Hi అండి, నమస్తే. Welcome back to Rithika's Kitchen. ఈరోజు వీడియోలో కాకరకాయ వేపుడిని చాలా ఈజీగా ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేసి చూడండి. చేదు లేకుండా కమ్మగా చాలా చాలా బాగుంటుంది. ఇలా ఒకసారి చేసి పెట్టుకున్నామంటే వారం రోజుల వరకు నిల్వ ఉంటుందన్నమాట. సో ఇంకా లేట్ చేయకుండా తయారీ ప్రాసెస్ ఏంటో ఇప్పుడు చూసేద్దాం. కాకరకాయ వేపుడు కోసం ముందుగా ఇక్కడ నేను హాఫ్ కిలో వరకు కాకరకాయలు తీసుకున్నాను. తర్వాత వీటిని పీలర్ సహాయంతో పీల్ చేసుకుందాము. మీకు చేదు అనేది అస్సలు లేకుండా ఉండాలంటే వీటిని బాగా మొత్తం అంతా కూడా నీట్గా పీల్ చేసుకోవాలి. లేదు కొంచెం లైట్గా చేదున్నా పర్వాలేదు అనుకుంటే ఇలా నేను చూపించిన విధంగా లైట్గా పీల్ చేసుకుంటే సరిపోతుందన్నమాట. ఇలా మొత్తం అంతా కూడా పీల్ చేసుకొని ఒక బౌల్లోకి వేసి తగినన్ని వాటర్ పోసి ఒక 2-3 సార్లు నీట్గా వాష్ చేసుకోవాలి. ఇలా వాష్ చేసుకున్న కాకరకాయలని ఒక్కొక్క దాన్ని తీసుకొని ముందుగా ఫ్రంట్ అలాగే బ్యాక్ పార్ట్ని కట్ చేసి ఆ తర్వాత మనకు కావాల్సిన సైజులో ముక్కలుగా కట్ చేసుకోవాలి. చూసారా, నేను ఈ సైజులోకి కట్ చేసుకున్నాను. ఇలా మొత్తం అన్ని కాకరకాయలు కూడా కట్ చేసిన తర్వాత ఒక బౌల్లోకి వేసుకొని ఒక చిన్న టీ స్పూన్ సాల్ట్, మరొక హాఫ్ టీ స్పూన్ పసుపు వేసి ఇదంతా ముక్కలకి పట్టేలాగా బాగా టాస్ చేసిన తర్వాత వీటిని కొంచెం వాటర్ చల్లుకొని మళ్ళీ ఒకసారి మొత్తం అంతా కలిసేలాగా టాస్ చేసుకొని ఒక అరగంట పాటు పక్కన పెట్టుకుందాము. ఒక అరగంట తర్వాత చూసారా, కాకరకాయ ముక్కల నుండి ఇలా రసం ఊరుతుందనమాట. ఇలా ఊరిన కాకరకాయ ముక్కల్ని వీడియోలో చూపించిన విధంగా ఒక 2 నిమిషాల పాటు అన్నామంటే ఈ ముక్కల నుండి ఇంకొంచెం రసం వచ్చి చేదు అనేది తగ్గుతుందనమాట. నెక్స్ట్ ఈ ముక్కల్ని కొంచెం కొంచెంగా చేతిలోకి తీసుకొని ఇలా రసం బయటకు వచ్చే వరకు గట్టిగా పిండుకొని ఒక బౌల్లోకి వేసుకుందాము. ఇలాగే మొత్తం అన్ని కాకరకాయ ముక్కల్ని కూడా పిండి బౌల్లోకి వేసుకుందాము. నెక్స్ట్ ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టుకొని ఈ కాకరకాయ ముక్కల్ని డీప్ ఫ్రై చేసుకోవడానికి మరీ ఎక్కువగా కాకుండా కొంచెం ఆయిల్ పోసుకొని బాగా వేడెక్కిన తర్వాత ముందుగా సగం ముక్కలు వేసి కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. అన్ని ముక్కలు ఒకేసారి వేసి కూడా ఫ్రై చేసుకోవచ్చు, కానీ అలా చేస్తే ఆయిల్ ఎక్కువ పోయాల్సి వస్తుందన్నమాట. ఇవి వేగడానికి కూడా కొంచెం టైం ఎక్కువ పడుతుంది. ఫ్లేమ్ని మీడియం టు హై ఫ్లేమ్లోకి అడ్జస్ట్ చేసుకుంటూ దగ్గరే ఉండి కలుపుతూ ఫ్రై చేసుకున్నారంటే అన్నీ కూడా ఈవెన్గా వేగుతాయి. చూసారా, ఇలా పచ్చిదనం అంతా పోయి క్రిస్పీగా వచ్చే వరకు వేయించాలి. నాకైతే ఇవి వేగడానికి దాదాపుగా 8 మినిట్స్ టైం పట్టిందనమాట. ఇప్పుడు నేను వీటిని జాలిగరిటెతో తీసి బాగా ట్యాప్ చేసుకొని బౌల్లోకి వేసుకుందాము. నెక్స్ట్ ఇదే విధంగా మిగిలిన ముక్కలు కూడా వేసుకొని ఫ్రై చేసుకోవాలి. ఇలా అన్నీ ఫ్రై చేసిన తర్వాత ఒక 4-5 స్పూన్ల వరకు ఆయిల్ ప్యాన్లో ఉంచుకొని మిగిలిన తీసేసి ఇందులో ఫ్రై చేసుకోవచ్చు. లేదంటే ఆయిల్లో నలకలు ఉన్నాయి అనిపిస్తే ప్యాన్ని క్లీన్ చేసి అలాగే ఆయిల్ని కూడా ఫిల్టర్ చేసుకొని ఒక 4-5 స్పూన్లు వేసుకొని వేడెక్కాక కొంచెం పచ్చిశనగపప్పు, మినప్పప్పు, అలాగే జీలకర్ర, ఆవాలు, క్రష్ చేసిన 2 వెల్లుల్లి రెబ్బలు, కొన్ని ఎండుమిర్చి ముక్కలు వేసి ఈ పోపు మొత్తం బాగా వేగిన తర్వాత సన్నగా తరిగిన ఒక కప్పు వరకు ఆనియన్ ముక్కలు వేసి కలుపుకుంటూ ఈ విధంగా ఆనియన్ ముక్కలు అనేవి ఒక 50% వరకు ఫ్రై అయిన తర్వాత మనం వేయించి పెట్టుకున్న కాకరకాయ ముక్కలు కూడా వేసి ఒకసారి బాగా కలుపుకొని కొంచెం వేగిన తర్వాత ఒక హాఫ్ టీ స్పూన్ వరకు పసుపు వేసి బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. అలాగే మనం కాకరకాయ ముక్కల్లో ముందుగానే సాల్ట్ వేసాం కదా, అందుకని ఆనియన్స్కి సరిపడా సాల్ట్ వేసి ఇదంతా కలిసేలాగా బాగా కలుపుకుంటూ ఫ్రై చేసుకుందాము. అలాగే మధ్య మధ్యలో కలుపుకుంటూ ఈ ఆనియన్స్ అన్నీ కూడా గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చే వరకు వేయించుకొని ఆ తర్వాత 2 రెమ్మల కరివేపాకు వేసి మరొక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. 2 మినిట్స్ ఫ్రై చేసిన తర్వాత చూసారా, ఇది చక్కగా వేగి ఆయిల్ కూడా వదిలిందనమాట. ఇలా వస్తే మనకి కరెక్ట్గా వేగిందని అర్థము. ఇలా వేయించిన కాకరకాయల వేపుడు వారం రోజుల వరకు నిల్వ ఉంటుంది. ఇప్పుడు దీంట్లో 2 నుండి 3 స్పూన్లు దాకా మీరు ఇంట్లో తినే కారాన్ని బట్టి వేపుళ్ళకి వేసుకునే కొబ్బరి కారం వేసుకోవాలి. ఈ కొబ్బరి కారం మీకు తెలియకపోతే షార్ట్ వీడియో లింక్ డిస్క్రిప్షన్లో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఈ కారం వేశాక ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకొని జస్ట్ ఒక నిమిషం పాటు వేయించి స్టవ్ ఆపితే కాకరకాయ వేపుడు రెడీ. చూస్తేనే నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి కదా, ఇంకెందుకు ఆలస్యం, ఈసారి మీరు కూడా తప్పకుండా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో కామెంట్ ద్వారా తెలియజేయండి. అలాగే ఈ వీడియో నచ్చితే లైక్ చేసి మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా మా Rithika's Kitchen ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you so much for watching.